సుఖం గురించి తెలుసుకో అంటున్నారు. సుఖము అనున్నది ఆత్మస్వరూపం, ఇవి రెండూ వేరు కావు. ఆత్మని ఎందుకు మనం తెలుసుకోవాలి? ఆత్మ సాక్షాత్కారాన్ని ఎందుకు పొందాలనుకుంటున్నాము? ఎందుకు ఆత్మే మనకు కావాలి అంటే ఆత్మ సుఖాన్ని ఆనందాన్ని ఇస్తుంది కాబట్టి. సత్యనిత్య ఆనంద స్వరూపం ఆత్మ కాబట్టి. ఏ సుఖం కోసము మనం బాహ్య ప్రపంచంలో వెంపర్లాడుతున్నామో, ఏ సుఖం కోసము కష్టపడి ఆ డబ్బులు సంపాదించాలనో, ఇంకా కుదరకపోతే అధర్మంగానో అక్రమంగానో డబ్బు సంపాదించాలనుకుంటున్నామో, ఎందుకు అవన్నీ చేసేది? దానివల్ల ఏదన్నా సుఖం పొందగలుగుతామో అనే భ్రమలో. కానీ నిజానికి ఎక్కడుంది ఆ సుఖము అంటే ఆత్మస్వరూపంలోనూ మనలోనే ఉంది. ఇవి రెండు వేరే కావు అంటున్నారు. సుఖము లేకపోతే ఆనందము ఆత్మ అనేవి రెండు వేరు కావు. ప్రపంచమునందున్న ఒక్క వస్తువులోనూ సుఖం లేదు. తర్వాత తర్వాత చాలా తిరిగిన తర్వాత మనిషికి అనుభవపూర్వకంగా తెలిసేది ఏంటంటే ప్రపంచంలో ఏ వస్తువు కూడా శాశ్వత ఆనందాన్ని మనకి ఇవ్వలేదు అని. ఏదన్నా ఇస్తే కాసింతసేపు సుఖాన్ని ఇస్తుంది తప్పితే మళ్ళా దా అది ఆ ఆ వస్తువు వద్దు ఇంకోటి కావాలనో, లేకపోతే అదే వస్తువుని ఇంకా ఉంచుకోవాలా అన్న బాధ, లేకపోతే ఆ వస్తువును కోల్పోతే మళ్ళా కోల్పోయామనే బాధ, మొత్తానికి ఏదో రకంగా బాధే మిగులుతుంది తప్పితే కేవలము ఒక పుస్ ఒక వస్తువును పొందినంత మాత్రాన శాశ్వత ఆనందం దొరికింది మన జీవితంలో అనుకుంటే అలాగ ఏ వస్తువు మన జీవితంలో కనిపించదు. బాహ్య ప్రపంచంలో ఏది కూడా లేదు. దేన్ని పొందాక ఇంకోటి పొందాల్సిన అవసరం లేదు అని చెప్పగలిగే లాంటిది ఏదన్నా బాహ్య ప్రపంచంలో ఉందంటే ఎక్కడా ఏమీ లేవు. మనం అవివేకంతో వాటి వలన సుఖం కలుగుతుందని తలుస్తున్నాము. ఎప్పుడు మనం ఏమనుకుంటాము, ఆ బాహ్యంగా ఏదో ఒక వస్తువు తెచ్చుకుంటే మనకు సుఖం వస్తుంది, ఏదో నాకు నలుగురు వ్యక్తులతో కూర్చుని మాట్లాడితే సుఖం వస్తుంది, ఎక్కడికో తిరిగితే సుఖం వస్తుంది, ఇలానే అనుకుంటూ ఉంటాము. అది కేవలం మనం అవివేకంతో అనుకుంటున్నాం. అలా ఏదో చేస్తే సుఖం వస్తుంది సుఖం వస్తుంది అనుకుంటున్నాం. కానీ నిజానికి ఏమంటున్నారు, అలాగ నువ్వు ఏం చేసినా సరే బాహ్య ప్రపంచంలో సుఖం వచ్చే ఆ ప్రశ్నే ఉండదు అంటున్నారు. మనసు ఆత్మ నుండి బయటకు పోనప్పుడు దుఃఖం అనుభవిస్తుంది. అయితే ఏమంటున్నారు, ఆలోచనలు ఆత్మ నుండి బయటకు పోయేటప్పుడు దుఃఖంగా అనిపిస్తుంట. ఎందుకు? ఆత్మే ఆనందం కదా. ఆ ఆనందాన్ని విడిచేటప్పుడు మనసుకి ఎలా ఉంటుంది? బాధగానే ఉంటుంది. ఎప్పుడైనా మనం ఒక సుఖాన్ని అనుభవిస్తూ ఉన్నాం, ఎవరైనా అది వదిలేసి వెళ్ళిపోవంటే అయ్యో ఇంత సుఖమైన జీవితం, ఇంత ఆనందమైన జీవితం, దీన్ని వదిలేసి వెళ్ళిపోవాలా అని ఎలా అయితే దుఃఖిస్తామో, మనసు కూడా ఆనందమైన ఆత్మను పట్టుకుని ఉన్నంతసేపు మహదానందంలో ఉంటుంది. ఎప్పుడైతే ఆత్మను వదిలి వెళ్ళాలో అది చాలా దుఃఖాన్ని అనుభవిస్తుంది అంటున్నారు. వాస్తవంగా మన కోరికలు తీరినప్పుడు ఎలా మనసు యథాస్థానానికి మరలి ఆత్మ సుఖమునే అనుభవిస్తూ ఉంటుంది.
అయితే నిజంగా సుఖము కూడా వస్తుందంటే ఎప్పుడు అంటున్నారు? ఏదో ఒక వస్తువుని కొనినంత మాత్రాన సుఖమని అనిపిస్తుంది అంటున్నాం చూడు. ఆ సమయంలో నిజంగా ఆ వస్తువు వల్ల కాదట, ఆ వస్తువు దొరికింది అనే ఆనందంలో మన మనసు మళ్ళా దాని యథాస్థానానికి, మూల స్థానంలో ఉన్న ఆత్మ దగ్గరికి చేరి ఆత్మ సుఖాన్ని అనుభవిస్తుందంట. అందుకని మనకు సుఖంగా అనిపిస్తుంది. అంటే ఒక బాహ్య ప్రపంచంలో ఒక వస్తువు వల్ల కానీ, ప్రదేశం వల్ల కానీ, వ్యక్తి వల్ల కానీ ఏదైనా సుఖం అనుభవిస్తున్నామా అంటే అది బాహ్యంగా అట్లా కనిపించచ్చు, కానీ ఆ సమయంలో మనం అంతర్ముఖమై మన ఆత్మ దగ్గర చేరి ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటామంట. ఈ విధంగా మనసు ఆత్మను వదిలి బయటకు లోపలికి చరిస్తూ ఉంటుంది. నిజానికి ఏం చేస్తుందట? మనసు లోపలికి బయటికి వెళ్తూ ఉంటుంది. లోపల అంటే అంతర్ముఖం అవడం, బాహ్యం అంటే బాహ్యముఖం అవడం, బాహ్య ప్రపంచంలో తిరగడం. ఇలాగ మనసు ఏం చేస్తుందంట? కాసింతసేపు ఇటు కాసింతసేపు అటు తిరుగుతూ తిరుగుతూ ఉంటుందంట. అంటే నీడలో నుండి ఎండకు, ఎండలో నుండి నీడకు వస్తున్నట్లుగా కొంతసేపు అటు కొంతసేపు ఇటు వచ్చేవాడు అవివేకి. ఏదో ఎండగా ఉంది కదా అని కాసేపు నీడలో నుంచున్నాడు, మళ్ళీ అయ్యో చలిగా ఉందని ఎండలో నుంచున్నాడు, అలా అలా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు అనమాట. అలాగా ఇక్కడ కూడా ఏమవుతుంది? భగవాన్ని పట్టుకోవాలి అంటే నిజంగా అంతర్ముఖమైతే సరిపోతుంది, ఆనందం అక్కడే ఉంది. కానీ అలా కాకుండా ఇంకా బాహ్య ప్రపంచంలో ఏమైనా దొరుకుతుందేమోనని కాసేపు అటు వెళ్తాడు, అది లేదు బాగాలేదు అనుకుంటాడు, మళ్ళీ అంతర్ముఖం అవుతాడు. అబ్బాయి ఇక్కడ కాదు మళ్ళీ బయట దొరుకుతుందేమో అని అటు పరిగెడతాడు. అలాగేమంటున్నారు, అటు ఇటు తిరుగుతూ ఉంటాడంట, వాడిని అవివేకు అంటారట.